పిఠాపురంలో జనసేన ప్రారంభ ప్రారంభ ఉత్సవం జరపడానికి భారీ ఎత్తున సన్నాహాలు చేస్తున్నారు. మొత్తం ఆ పార్టీ నాయకత్వం అంతా అక్కడే మకాం వేసింది. పవన్ కళ్యాణ్ నియోజకవర్గం కూడా కూడా పిఠాపురం ఉంది. పిఠాపురం మా అడ్డా, పవన్ అడ్డా అని నాదెండ్ల మనోహర్ మంత్రి, ఆ పార్టీకి సంబంధించిన మంత్రి, అలాగే మాజీ స్పీకర్, ప్రముఖ నాయకుడు, జనసేనలో నెంబర్ టూ అని చెప్పాలి, అన్నీ ఆయన ప్రకటిస్తుంటారు కదా, ఆయన నిన్న అనడం. ఈ మాటలు పవన్ కళ్యాణ్ వల్లనే చంద్రబాబు నాయుడు మళ్ళీ ముఖ్యమంత్రి కాగలిగారు, ప్రభుత్వం ఏర్పడింది అని నాదెండ్ల మనోహర్ పిఠాపురంలో ప్రకటించటం అన్నది నిజంగా రాజకీయంగా కొంచెం చర్చకు దారితీస్తూ ఉంది. తెలుగుదేశంలో కొంతమంది దీన్ని జీర్ణం చేసుకోలేకపోతున్నారు. మీకున్న స్థానాలన్నీ మాకున్నవన్నీ, మీకున్న ఇరవై ఒక్క స్థానాలు, మీరు మరి రెండు వేల ప పంతొమ్మిదిలో మీరు రెండు చోట్ల పవన్ కళ్యాణ్ స్వయంగా ఓడిపోయారు కదా, తనే రెండు చోట్ల ఓడిపోయినటువంటి నాయకుడు ఇప్పుడు పిఠాపురం వంటి చోట గెలిచారు అంటే దానికి మొత్తం వాతావరణం కారణం. పెద్ద పార్టీగా, ప్రధాన పార్టీగా తెలుగుదేశం ఉన్నప్పుడు మీ వల్ల మేము గెలుస్తాము, మా వల్ల మీరు గెలుస్తారా? ఈ ప్రశ్న తెలుగుదేశంలో చాలామంది లేవనెత్తుతున్నారు. పవన్ కళ్యాణ్ మద్దతు ఇవ్వడం మాకు ఉపయోగపడింది, సందేహం లేదు. పవన్ కళ్యాణ్ ముందుకు రాకపోతే అప్పుడు ఏ విధంగా జగన్ మరింతగా చంద్రబాబు నాయుడిని, అప్పటికే ఆయన జైల్లో ఉన్నారు కాబట్టి మరింత వేధించి ఉండేవాళ్ళు. పవన్ కళ్యాణ్ ముందుకు రావటము, తర్వాత బీజేపీ కూడా కలవటంతో విజయం సాధించాము, సందేహం లేదు. కానీ పవన్ కళ్యాణ్ వల్లనే జరిగిందంటే ఉమ్మడిగా జరిగింది, మూడు పార్టీలు కలవటం వల్ల జరిగింది. అలాగే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన అనేక తప్పిదాలు, వాటి మీద ప్రజల్లో ఉన్న ఆగ్రహం, వీటన్నిటి కారణంగా ఈ విజయం లభించింది తప్ప ఇదంతా జనసేన విజయమే అని చెప్పి నాదెండ్ల మనోహర్ ఇక్కడ చెప్పడం, అది కూడా వాళ్ళ విజయోత్సవం జరుపుతున్నప్పుడు చెప్పడం ఏ మేరకు సమంజసమని వాళ్ళు తీవ్రమైనటువంటి ప్రశ్నలు లేవనెత్తున్నారు. అంతకు ఇప్పటికే రెండు పార్టీల మధ్య కొంత వివాదం ఉంది. జనసేన ఉన్నదానికంటే కూడా చాలా ఎక్కువగా వాళ్ళకు పదవులు ఇచ్చారు. అలాగే జిల్లా కార్యాలయాలు అన్నింటిలో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ ఫోటో కూడా పెట్టాలని ఆదేశాలు ఇచ్చారు. దాదాపు సమాన స్థాయిలో, కొన్నిసార్లు అంతకు మించి కూడా ఆయనకు ప్రచారం లభిస్తుంది. ఇది చాలదన్నట్టుగా ఇప్పుడు వచ్చేసి నేరుగా మా వల్లనే మీ ప్రభుత్వం ఏర్పడింది అని చెప్తే అప్పుడు అసలు తెలుగుదేశం యొక్క స్వతంత్రమైన అస్తిత్వము, దాని పునాది, దానికి ఉన్న విస్తారమైన సుదీర్ఘకాలంగా ఉంటున్న కార్యకర్తలు, శ్రేణులు వాళ్ళు నిరుత్సాహానికి గురి కావాలి కదా. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఒక ఇరకాటంలో ఉంది. జనసేన చెప్పింది వాస్తవమే అని ఒప్పుకుంటే అప్పుడు అంతా పవన్ కళ్యాణ్ గొప్పతనం అన్నట్టుగా వాళ్ళు ప్రచారం చేసుకుంటారు. వాస్తవం కాదు, వాళ్ళ వల్ల మేము గెలవలేదు అని చెప్తే ప్రభుత్వం యొక్క మనుగడ, ఐక్యత ఇవన్నీ కూడా దెబ్బతింటాయి. అంటే మిశ్రమ ప్రభుత్వాలు అందరు కలిసి ఉన్నప్పుడు ఇటువంటివి సహజంగా జరుగుతాయి, ఇలా ఎవరికి వాళ్ళు చెప్పుకుంటారని అంటున్నప్పటికీ కూడా మరీ ఇంత బాహాటంగా సూటిగా మా వాళ్ళే గెలిచారని అంటారని మేము ఊహించలేదు. కొంచెం ఇది ఇది ఇబ్బందికరమైన పరిస్థితి అని ఆ పార్టీలో సీనియర్లు కానీ పరిశీలించే వాళ్ళు కానీ చెప్తున్నారు. ఇది చాలకుండా ఇదే సమయంలో నాగబాబు, పవన్ కళ్యాణ్ సోదరుడు అన్న అయినటువంటి నాగబాబు ఎమ్మెల్సీగా నామినేషన్ దాఖలు చేయటం, ఆయన కూడా మంత్రి అవుతారని, ఇప్పటికీ ఒక ఉప ముఖ్యమంత్రి ఉంటేనే ఇలా ఉంది, రేపు నాగబాబు కూడా మంత్రి అయిన తర్వాత జనసేన పాత్ర, జనసేన ప్రభావం బాగా పెరిగిపోతాయి. దీన్ని ఎలా న్యూట్రలైజ్ చేయాలి, ఎలా తటస్థపరచాలి అన్నది తెలుగుదేశం వ్యూహకర్తలు. ఇంకా చెప్పాలంటే జనసేన ప్రాబల్యం మరీ పెరిగిపోతుంది అని కొంత అయిష్టంగా ఉన్న వాళ్ళు ఆలోచిస్తున్న అంశం ఈ కోణంలో వాళ్ళు ఆలోచిస్తున్నారు అని చెప్తున్నారు. అది కాకుండా పిఠాపురం మా అడ్డా అని ప్రకటించుకోవటం, పవన్ కళ్యాణ్ అక్కడ అభ్యర్థిగా ఉన్నారు, ఘన విజయం సాధించారు. అంతేకాకుండా వైసీపీలో అంతకుముందు ఎమ్మెల్యేగా పనిచేసిన పెండెం దొరబాబును చేర్చుకున్నారు. మరి విజయం కోసం ప్రచారం చేసినప్పుడు అప్పుడంతా అంతకుముందు ఎం శాసనసభ్యుడిగా ఉన్న తెలుగుదేశం నాయకుడు వర్మ పనిచేశారు. ఇప్పుడు వర్మది కాదా, లేదా వర్మకు టికెట్ రాకపోవటం మాకేం సంబంధం లేదు, అది వాళ్ళ అంతర్గత విషయం అని నాదెండ్ల మనోహర్ అనడాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? వర్మకు టికెట్ రాకపోవడానికి కారణం అక్కడ పవన్ కళ్యాణ్ ఎంచుకోవటమే కదా. పవన్ కళ్యాణ్ పిఠాపురం ఎంచుకోవటం అనేది యాదృచ్ఛికంగా జరగలేదు. ఆయన వారాహి యాత్ర సమయంలోనే ఒక దశలో పిఠాపురంలో ఆపి చాలా వరకు ఇప్పుడు ఆయన మాట్లాడుతున్న ఈ సనాతన ధర్మాలు లేకపోతే వీటికి సంబంధించిన చాలా అంశాలు కొల ఇవన్నీ పిఠాపురంలోనే పునాది పడ్డాయి. ఆయన ఒక ఒక దశలో ఒక మజిలీలో సభ అక్కడ భారీగా ఏర్పాటు చేసి ఇవన్నీ మాట్లాడాడు. అక్కడ ఉన్నటువంటి దేవతలు, దేవాలయాలు వీటన్నిటిని ప్రస్తావించారు. మతాల సమస్య కూడా తీసుకొని వచ్చారు. ఎవరు ఏమన్నా సరే నేను సనాతన ధర్మానికి కట్టుబడి ఉంటానన్నారు. అందుకని పిఠాపురాన్ని ఉభయ గోదావరి జిల్లాల్లో, గత ఉభయ గోదావరి జిల్లాల్లో ఒక కేంద్ర బిందువుగా, జనసేన రాజకీయాలకు ఒక్కొక్క పునాదిగా, కేంద్ర బిందువుగా మార్చుకోవాలని ఆలోచిస్తున్నారు. నిన్న మా అడ్డా పూర్తిగా అని ఆయన చెప్పటం కూడా దానికోసమే. అంటే జన అడ్డా ఒకరు ఎవరు పోటీ చేసిన చోట అది వాళ్ళకు అడ్డాగా మారిపోతే అప్పుడు మిశ్రమ ప్రభుత్వాలు, కలయికలు, కూటములు ఏమవుతాయి? కూటముల్లో సర్దుబాటును బట్టి కదా చేసుకోవాలి. అటువంటిది ఎవరు ఎక్కడ పోటీ చేస్తారో అది వాళ్ళకి అడ్డా అయిపోతే భవిష్యత్తులో ఎట్లా? ఇదివరకు కూడా తెలుగుదేశం పార్టీలో ఆ సమస్య ఉంది. వాళ్ళు వామపక్షాలతో పొత్తు పెట్టుకున్నప్పుడు, బీజేపీతో పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా దానివల్ల వాళ్ళు లాభం పొందారు.
కానీ అదే సమయంలో ఆ స్థానాల్లో ఉన్నటువంటి స్థానిక నాయకులు, స్థానిక అభ్యర్థులు వాళ్ళు మటుకు మా సీటు వాళ్ళకు ఒకసారి కనుక వేరే వాళ్ళకి ఇస్తే, మిత్రపక్షానికి ఇస్తే, లేకపోతే కలిసిన పార్టీకి ఇస్తే ఇంకా ఆ సీటు వాళ్ళకే ఖాతాలోకి పోతుంది, ఇంకా మనకు ఠికానా లేకుండా పోతుందన్న ఒక ఆందోళన తెలుగుదేశంలో ఉంది. ఇప్పుడు ఇంకా ప పవన్ కళ్యాణ్ లాంటి బలమైన నాయకుడు వచ్చి ఉప ముఖ్యమంత్రి స్థానంలోకి వచ్చి ఇది మా అడ్డా అని ప్రకటించుకున్నాక పిఠాపురం అంటే పిఠాపురం దానికి సంబంధించిన సామాజిక నేపథ్యం, ఆ చుట్టుపక్కల నియోజకవర్గాలు, ఈ అంశాలన్నీ ఇక్కడ చేరుతూ ఉన్నాయి. కాబట్టి ఏం మాట్లాడతారు రేపు పవన్ కళ్యాణ్ వాళ్ళ సభలో దీన్ని సర్దుబాటు చేయడానికి అనేది? మరి పవన్ కళ్యాణ్ ఏమో పదిహేను ఏళ్ళు తెలుగుదేశంతో ఉంటాను అని చెప్తూ ఉంటే, పవన్ కాబోయే సీఎం అని కొంతమంది మాట్లాడుతూ ఉంటే రెండింటికి కూడా ఎలా పొసుగుతుంది? పవన్ కళ్యాణ్కు విజన్ ట్వంటీ ట్వంటీ నైన్ వేరే ఉందా? విజన్ ట్వంటీ ట్వంటీ నైన్ ప్రకారం జనసేన అనేది స్వతంత్ర శక్తిగా రావటం అన్నది లోపల ఆయన పెట్టుకొని పైకి పదిహేను ఏళ్ళు అంటున్నప్పటికీ వచ్చే ఎన్నికల నాటికి తమ బలం పెంచుకోవాలనుకుంటున్నారా? లేదు ఇదే స్థాయిలో ఇచ్చుకుంటూ పోతే తెలుగుదేశం స్థానాలు ఏమవుతాయి? ఇలాంటి చాలా ప్రశ్నలు. ఇవన్నీ కొంతవరకు జాతీయ రాజకీయాలతో కూడా ముడిపడి ఉన్నాయి. ముఖ్యంగా బీజేపీ ఎన్డీఏకు ఈసారి అంటే బీజేపీకి ఈ ఎన్నికల్లోనే మెజారిటీ రాలేదు పార్లమెంట్లో, వచ్చే ఎన్నికల నాటికి ఎలా ఉంటుందన్న ప్రశ్న కూడా ఉంది. తెలుగుదేశం పార్టీ ఇలా యూటర్న్ లాగా ఒకసారి అటు ఒకసారి ఇటు తిరుగుతుంటే వాళ్ళకి దీర్ఘకాలంలో స్థిరత్వం ఎక్కడ అనే ప్రశ్న కూడా ఉంది. పవన్ విషయానికి వస్తే ఆయన చాలా స్పష్టంగా కాషాయం ధరించి సనాతనత్వం నా విధానం అని చెప్పి చెగువేరా నుంచి సనాతనత్వం దాకా ప్రయాణించిన పవన్ వైఖరి స్పష్టమైపోయింది. ఆయన మెగా ఫ్యామిలీ మొత్తం మోదీతో బీజేపీతో వాళ్ళు జట్టు కట్టారనేది దేశమంతటికి కూడా తెలిసిపోయింది. మరి ఇలాంటి సమయంలో పవన్ కళ్యాణ్తో పాటు మనం కూడా అలాగే వాళ్ళతోనే ఉండాలా, రాష్ట్రంలో పరిస్థితులు ఏంటి అన్న ప్రశ్నలు కూడా తెలుగుదేశం ముందు వస్తున్నాయి. బహుశా చాలా ప్రశ్నలకు, చాలా సందేహాలకు, అలాగే భవిష్యత్తుకు సంబంధించిన అనేక అంశాలకు జనసేన పిఠాపురంలో జరిపేటటువంటి సభ సమాధానం ఇస్తుందని చెప్పి భావిస్తున్నారు. అక్కడ పవన్ కళ్యాణ్ ఈ పొత్తు కొనసాగుతుందని చెప్తారా? ఎందుకంటే చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ మీడియాతో మాట్లాడినప్పుడు, తాము ఒంటరిగా మాట్లాడినప్పుడు ప్రస్తావనగా జనసేన వస్తుంది, కానీ జనసేన కీలకం, జనసేనతో పొత్తు వల్ల అనేది వాళ్ళు చెప్పడం లేదు. ఇది మాకు మెయిల్ చేసింది, ఈ పద్ధతిలో మాత్రమే మాట్లాడుతున్నారు. మరి పవన్ ఏమంటారు? మేము ఇలాగే ఉంటాము పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు అని ఆయన చెప్తే, అంటే ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి ప్రధాన పెద్ద పార్టీగా తెలుగుదేశం ఉన్నప్పుడు జనసేన దానికి సహాయ పాత్రలోనూ అనుబంధంగా ద్వితీయ స్థానంలోనే ఉండాలి కదా, దానికి జన సైనికులు ఒప్పుకుంటారా? ఇది ఇది కీలకమైన ప్రశ్న. బీజేపీ ఎలా ఉంటుంది? బీజేపీకి సంబంధించి కూడా మనం విడి విడిగా చర్చించాలి, అది ఆ అంశాలు కూడా ఉన్నాయి. అందుకనే వీటన్నిటికీ కూడా సమాధానం పద్నాలుగో తారీఖున లభిస్తుందేమో మనం చూడాలి.